సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. ఈ ల్యాండ్ టోటల్ 7 ఎకరాలు 50 సెంట్లు, 7 ఎకరాలు 50 సెంట్లు. చుట్టూ ఫెన్సింగ్, tar road facing sir. First of all ఈ ల్యాండ్లో tar road facing, tar road facing, చుట్టూ ఫెన్సింగ్, 2 బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లో 3 ఇంచులు వాటర్ వస్తాయి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ 7 ఎకరాల 50 సెంట్లు ల్యాండ్లో లోపల షెడ్ కూడా ఉంది. ఒక షెడ్ కూడా ఉంది. అంటే వాచ్మెన్ షెడ్డు అనొచ్చు, లేదా గెస్ట్ హౌస్ లాగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆ షెడ్లో పెద్ద షెడ్ అది, ఒక ఫ్యామిలీ ఉండొచ్చు ఆ షెడ్లో. సో బాత్రూమ్ కూడా ఉన్నది, చుట్టూ ఫెన్సింగు, సో తార్ రోడ్ ఫేసింగు, 2 బోర్లు, కరెంటు ట్రాన్స్ఫర్. ఒక్కొక్క బోర్లు వచ్చేలోపు 3 ఇంచులు వాటర్ వస్తాయి. ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఏది మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు డిసైడ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి sir. Please sir, thank you sir. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, apartment, open plot, commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. 100% మీ ప్రాపర్టీస్ అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ప్లీజ్ సార్, దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe.
Sir good evening sir.
Good evening sir, చెప్పండి సార్.
సార్, ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
సార్, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
7.5 ఎకరా సార్.
7 ఎకరాల 50 సెంట్లు.
అవును.
సార్, ఈ ల్యాండ్లో ఏమైనా బోర్లు ఉన్నాయా సార్?
2 బోర్లు ఉన్నాయి సార్.
2 బోర్లు ఉన్నాయి.
2 బోర్లు ఉన్నాయి.
ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచులు సార్ వాటర్ వస్తుంది సార్?
ఒక బోరు 3 ఇంచులు, ఒక బోరు 2 ఇంచులు సార్.
ఒక బోరు 3 ఇంచులు వస్తాయి, ఒక బోరు 2 ఇంచులు వస్తాయి.
ఉమ్.
సార్, ఇప్పుడు ఈ వాటరు రన్నింగ్లో ఉన్నాయా లేకపోతే ఏమైనా ఆగిపోయి ఉన్నాయా?
ఒక బోర్ రన్నింగ్లో ఉంది సార్. ఒక దాంట్లో మోటార్ లేదు సార్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ 3 ఇంచులు రన్నింగ్లో ఉందా లేకపోతే 2.5 ఇంచులు రన్నింగ్లో ఉందా సార్?
3 ఇంచులు రన్నింగ్ ఉంది సార్.
3 ఇంచులు రన్నింగ్లో ఉంది. రెండో బోరు వచ్చేలోపు దానికి మోటార్ బిగియలేదు. దానికి మోటార్ బిగించుకుని 2.5 ఇంచు వాటర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
దాని మోటార్ బిగీలా.
ఇంకా కరెంట్ ఉందా సార్ ఈ ల్యాండ్లో?
వస్తాయి సార్. పక్కనే ట్రాన్స్ఫార్మర్ ఈ చేలో ఉంది సార్. ట్రాన్స్ఫార్మర్ ఉంది, లైన్ ఉంది.
ట్రాన్స్ఫారం ఉంది. కరెంట్ అయితే పక్క లైన్లో ఉంది.
పక్కనే ఉంది సార్. మోటార్ కాడ ఉంది సార్ లైను.
ఆహా, మోటార్ కానే ఉందా? ఓకే, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫారం ఉంది.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ land red soil black soil sir ఇది?
Red soil sir.
Full red లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
Full red sir.
Full red. Sir, వీళ్ళు ఈ ల్యాండ్ కొన్నారా లేకపోతే పిత్రాజితం సార్ ల్యాండ్?
కొనుగోలు ల్యాండ్ సార్.
కొనుగోలు ల్యాండే. ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ డాక్యుమెంటు అంతా క్లారిటీ క్లియర్గా ఉందా?
అంతా క్లారిటీగా ఉంది సార్.
అదే పాస్బుక్లు ఆన్లైన్ అంతా ఎక్కువ ఉంది కదా?
అన్నీ ఉన్నాయి సార్. రిజిస్టర్ డాక్యుమెంట్ అన్నీ ఉన్నాయి.
ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు. ఆన్లైన్ ఎక్కించుకోవాలా.
ఆన్లైన్ అంటే అది కొన్న వాళ్ళు ఆన్లైన్ ఎక్కించుకోవాలా?
అవునవును. ఈ మధ్య ఎల్పి ఇది రీసర్వే జరిగిన దానివల్ల అతను ఇక్కడ లేడులే.
సార్ ఓకే, అది ల్యాండ్ ఓనర్ లేడు.
అది కొంచెం పొలం అయితే సెటిల్మెంట్ లేని డాక్యుమెంట్, రిజిస్టర్ డాక్యుమెంట్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
ఓకే,
అది మనం చేయించుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు, చేపిత్తలే.
అట్టగా సార్, ఏ వ్యక్తి అయినా కానీ ఎవరైతే ల్యాండ్ కొనుక్కుంటారో ఆ వ్యక్తి ఆన్లైన్ చేయించుకోవాలా.
అవునవును.
అది మామూలేగా సార్. అది ఇప్పుడు ఆ ల్యాండ్, ఇప్పుడు నేను ల్యాండ్ కొంటాను సార్.
అవునవును. ఉమ్,
నేను కొన్నప్పుడు అది ఆల్రెడీ ఆన్లైన్లో ఉంది కాబట్టి మళ్ళీ నా పేరుతో ఎక్కించుకోవాలి ఆన్లైన్లో.
అవును సార్.
అవి మామూలే కదా సార్ అది.
అది మామూలు. Okay sir.
అది మామూలే. ఇప్పుడు నేల అయితే full red soil.
Full red soil sir.
Okay sir, పక్కా రిజిస్ట్రేషన్, 2 బోర్లు ఉన్నవి.
ఉమ్.
ఇప్పుడు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
7 ఎకరాల 50 సెంట్లు సార్.
7 ఎకరాల 50 సెంట్లు. సార్, ఈ ల్యాండ్లో తార్ రోడ్ ఫేసింగ్, మట్టి రోడ్ ఫేసింగ్ సార్ ఈ land?
Tar road facing sir.
Tar road ఆనుకొని వస్తుంది
తార్ రోడ్ ఆనుకొని ఉంటది.
సార్. ఈ ల్యాండ్ చుట్టూ ఏమైనా ఫెన్సింగ్ ఉందా సార్?
ఆ పక్క ల్యాండ్కి ఫెన్సింగ్ ఉంది సార్. ఈ ల్యాండ్కి వచ్చేసి ఒక పక్క ఫెన్సింగ్ ఉంది, రెండు పక్కల వచ్చేసి మన కర్ర అద్దు సార్, చెట్లు ఉంటాయి.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు 7 ఎకరాల 50 సెంట్లకైతే ఒక పక్క ఫెన్సింగ్ ఉంది, ఒక పక్క వచ్చేలోపు tar road facing.
ఉమ్, ఉమ్. Tar road facing ఒక పక్క, పక్కన ఏరే వాళ్ళు ఫెన్సింగ్ చేసుకుంటారు, మధ్యలో ఉంటది.
వేరే వాళ్ళు ఫెన్సింగ్, ఆహా, వేరే వాళ్ళు ఫెన్సింగ్ వేసుకున్నారు.
మనకు రూమ్ ఒకటి ఉంది దాంట్లో.
అంటే ఇప్పుడు ఈ 7 ఎకరాల 50 సెంట్లు ఒక రూమ్ కూడా ఉంది.
ఆ రూమ్ కూడా ఉంది.
అంటే సార్ ఆ రూమ్ రేకుల షెడ్డా లేకపోతే స్లాబ్ వేస్తుందా సార్?
రేకుల చెట్టు సార్.
ఓకే సార్, రేకుల షెడ్ వేస్తున్నారు.
ఉమ్,
అంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాచ్మెన్ ఉంటాను అలా.
అవునవును.
సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో ప్రజెంట్ ఏం పంట ఉంది సార్ ప్రజెంట్ ఇప్పుడు?
ప్రజెంట్ ఏం లేదు సార్, ఎందుకంటే అమ్మకానికి పెట్టిన దానివల్ల ఏమీ ఇలా.
ఏం టోటల్ అయితే టోటల్ ప్లెయిన్ ల్యాండ్.
అవును, ప్లెయిన్.
ఓకే, ఇప్పుడు వీళ్ళు వ్యవసాయం చేయక ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్లో?
ఈ సంవత్సరం వేయలేదు సార్.
ఈ ప్రతి సంవత్సరం చేస్తున్నారు, కానీ ఈ సంవత్సరం వ్యవసాయం చేయలేదు వీళ్ళు.
అవును.
సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేమి పంటలు వేస్తుంటారు సార్ ఎక్కువ?
దాని పక్కనే ఎర్రసందనం మొక్కలు ఉన్నాయి సార్.
ఎర్రచందనం, ఓకే సార్.
ఎర్రసందనం మొక్కలు ఒక పక్కన ఖాళీగా ఉంది, ఒక పక్క ఏమో టెంపుల్ ఉంది, గుడి.
ఆహా, ఏం గుడి సార్ అది?
అంకాలమ్మ గుడి అని ప్రతి సంవత్సరం జాతర చేస్తారు అక్కడ తిరునాల.
ఆహా, ఏది ఈ ల్యాండ్కు దగ్గరలో?
ల్యాండ్ కి ఆపోజిట్ ఎదురు రోడ్డు పక్కనే.
ఆహా, రోడ్డు, ఆహా, రోడ్డుకి అటు పక్క, రోడ్డుకి ఇటు పక్కే మీ ల్యాండ్, రోడ్డుకి అటు పక్క ఆ ల్యాండ్.
ఉమ్, అవును.
సారీ, ఆ గుడి టెంపుల్.
ఆ గుడి, అవును.
ఓకే సార్, అక్కడ ప్రతి సంవత్సరం బాగా చేస్తుంటారు.
మండలానికి దీనికి ఎంత ఒక పావు కిలోమీటర్ ఉంటుంది అంతే సార్.
ఆహా, అంతే. మండల హెడ్ క్వార్టర్ నుంచి పావు కిలోమీటర్ అంటే దాదాపు ఒక 50 అడుగులు నడుచుకుంటూ వెళ్ళిపోతారు అంతే.
అవునవును.
అంతేనా?
ఉమ్,
దగ్గరే, ల్యాండ్కే దగ్గరే మండలానికి.
అవునవును. ఉమ్,
ఓకే సార్, వీళ్ళైతే ల్యాండ్ వీళ్ళు కొన ల్యాండ్ వీళ్ళు.
అవునవును.
తార్ రోడ్ ఫేసింగ్, 7 ఎకరాల 50 సెంట్లు.
అవును సార్. అవును.
ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేమి పంటలు వేస్తుంటారు సార్ ఎక్కువ మామూలు క్యాజువల్గా? అంటే చుట్టుపక్కల అంటే మన ల్యాండ్ పక్కనే కాదు, కొంచెం దూరం అటు ఇటుగా.
పంటలంటే ఇది పొగాకేశారు.
పొగాకు, ఓకే.
పొగాకు, అక్కడ నుంచి ఎర్రచందనం మొక్కలు ఉన్నాయి. పక్కన ఈ సపోటా తోట, మామిడి తోటలు.
ఆహా, మామిడి తోటలు కూడా ఉన్నాయా సార్?
మనం మనుషులు చేసుకుంటే ఏ పంట వేసినా పండుద్ది సార్.
వదిలే, మనం చేసుకుంటే ఏ పంట అయినా మనం పండించుకోవచ్చు.
అవును. అతను వచ్చి కొనుగోలు కాబట్టి అతను ఉండేది గూడూరులో.
ఆహా, నెల్లూరు జిల్లా గూడూరులో ఉంటారు ఇతను ల్యాండ్ ఓనరు.
ఆ గూడూరులో ఉంటాడు కాబట్టి ఇతను ఎవరు కౌలుకి ఇచ్చిండు, వాళ్ళు వేస్తే వేస్తారు, లేకపోతే ఖాళీగా ఉంటుంది. అందుకే అతను అమ్మకానికి పెట్టిండు.
అసలు ఎంత తలనొప్పి ఎందుకు, అమ్మేస్తే ఏ బాధ ఉండదు అని చెప్పేసి ఇతను మార్కెట్లో పెట్టాడు.
అవునవును. ఉమ్.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇప్పుడు ఇది?
ఇది ప్రకాశం జిల్లా సార్.
మండలం సార్?
ఎలిగండ్ల మండలం.
వెలిగండ్ల మండలం.
ఉమ్.
ఓకే, సో ఈ మండలానికి పావు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
పావు కిలోమీటర్ దూరం ల్యాండ్ ఉంది.
ఓకే, వెలిగండ్ల మండలం, ఈ మండలంలోనే పావు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
అవును.
సార్ వీళ్ళు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ వీళ్ళు?
వాళ్ళైతే 10 చెబుతున్నారు సార్.
10 చెప్తున్నారు.
10 చెప్తుండ్రు, మనం కానీ నచ్చి ఓకే అని అనుకుంటే కూర్చుంటే 10 రూపాయలు తగ్గొచ్చు.
అదిలే సార్, వాళ్ళైతే ల్యాండ్ ఎకరం 10 లక్షలు చెప్తున్నారు. మన ల్యాండ్ చూసి ఓకేనంటే మా 10 రూపాయలు అమౌంట్ తగ్గొచ్చు.
ఉమ్. తగ్గొచ్చు సార్. అంటే మనం 10 అని చెప్పి రావాలా, వస్తే 10 రూపాయలు అటు ఇటు అయిపోద్ది.
ల్యాండ్ ఓకేనంటే. అదిలే, ల్యాండ్ కొనే వ్యక్తులు ఏంటంటే 10 లక్షలు పెట్టి అని అనుకో రావాలా, వచ్చిన తర్వాత రూపాయి డేటుకు వస్తుంది, అంతే కదా సార్?
అవును. అవును సార్.
సార్ ఇప్పుడు కనిగిరి సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఈ ల్యాండ్ దగ్గరికి సార్?
25 వస్తుంది సార్.
ఆహా, కనిగిరి సిటీ నుండి 25 వరకు వస్తుంది.
ఉమ్.
సో డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
7 ఎకరాల 50 సెంట్లు, 2 బోర్లు, తార్ రోడ్ ఫేసింగు, ఫినిషింగ్ ఉంది,
ఫినిషింగ్, ఒక రూము.
ఒక రూమ్ ఉంది.
ఉమ్.
ఎకరం వచ్చేలోపు 10 లక్షలు చెప్తున్నారు.
రూమ్ లో ఫ్యామిలీ ఉండదు సార్.
ఆహా, కొంచెం పెద్ద రూమ్ అయితే.
అవును.
రూమ్ ఒక ఫ్యామిలీ ఉండొచ్చు అంటే పెద్ద రూమ్ అయితే.
పక్కన బాత్రూమ్ కట్టిండ్రు.
ఆహా, ఓకే సార్.
అంతా బాగానే ఉంది లంగామా.
ఆహా, బాత్రూమ్ కూడా ఉందా?
బాత్రూమ్ కూడా ఉంది.
ఓకే ఓకే సార్ అయితే. Okay, thank you information sir, thank you.
సరే సార్ అయితే. Okay sir.